అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు అదృష్ట ఫలాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో మీ సేవలకు తగిన గుర్తింపు పొందుతారు. వృత్తి వ్యాపారాలు కొంత మందగిస్తాయి. ప్రయాణాలలో అవాంతరాలుల ఆరోగ్యం మీకు సహాయం చేస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలు తొలగి ఆరట చెందుతారు. బంధుమిత్రుల ప్రవర్తన కొంత చికాకు పరుస్తుంది. ఆర్థికంగా మరింత పుంజుకుంటారు. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. విలువైన ఆభరణాలు, ఇంట్లోకి వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు దక్కుతాయి. ముఖ్యమైన పనులలో అవాంతరాలు తొలగుతాయి. దూరపు బంధువుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. దైవ సేవా కార్యాలలో పాల్గొంటారు. మీ ప్రేమ జీవితంలో మీ ప్రేమికుడి నుండి దూరం ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త ఉద్యోగాన్ని ప్రారంభిస్తున్నట్లయితే లేదా బదిలీ చేయబడినట్లయితే మీ పని విషయంలో జాగ్రత్తగా ఉండండి. దీని సహాయంతో మీరు మీ పాత పెండింగ్ పనులను పూర్తి చేయవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఒక ఉత్తేజకరమైన కొత్త దశ రాబోతుంది. ఈ పెట్టుబడి మీకు లాభదాయకంగా ఉంటుంది. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. ప్రేమ సంబంధాలు చాలా శృంగారభరితంగా ఉంటాయి. మీ ఆఫీస్ పని సమయాన్ని ముందే పూర్తి కావచ్చు. ఈరోజు మీరు మీ ప్రత్యర్థులతో చాలా కోపంగా ఉంటారు. మీరు ముఖ్యమైన లక్ష్యాల వైపు ఆకర్షితులవుతారు. ఈ రాశి వారికి ఒత్తిడి కారణంగా కండరాల్లో నొప్పి ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు మరింత పెరగవచ్చు. ఈరోజు మీ కొత్త ప్రణాళికలు విజయవంతం అవుతాయి. పెద్ద వ్యాపారవేత్తలు రిటైల్ వినియోగదారుల నుండి మంచి లాభాలను పొందుతారు. అవి త్వరలోనే పరిష్కారం అవుతాయి. మీ చుట్టూ నివసించే వ్యక్తులతో మీరు ఎలాంటి వివాదానికి దిగకూడదు, లేకుంటే అది చట్టబద్ధం కావచ్చు. మనసులో సానుకూల ఆలోచనల ప్రభావం ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.